Let me tell you one thing, my brother, my sister. ప్రభువును వెంబడించటం అన్నది సరళమైనటువంటి పని, సరళమైనటువంటి విశ్వాసం. కానీ ఆ సరళమైనటువంటి విశ్వాసము కూడా తిన్నని త్రోవ, సన్నని త్రోవ. ఈ త్రోవలో అందరూ నడవలేరు, ఈ త్రోవలో అందరూ రాలేరు. ఆ త్రోవలోనికి వెళ్ళటానికి ముందే కూర్చుని దానికి అయ్యే లెక్కలు చూసుకోవాలి. నేను ఈ మూల్యం చెల్లించగలనా అని చూసుకోవాలి. ఆ మూల్యం చెల్లించగలిగితేనే అందులో కాలు పెట్టాలి. మూల్యం చెల్లించలేకపోతే కాలు పెట్టడం వద్దు. ఎందుకు అనంటే ఇది మతం కాదు. మీరు మీకు వ్యాక్సిన్ అంటే ఏంటో తెలుసా? వ్యాక్సిన్ ఏంటి? వ్యాక్సిన్ అంటే ఏ ముందు ఏం వినపడ్డంలా, డిసీజ్ రాకముందునే ప్రికాషన్ తీసుకోవడం. ఏంది ఆ ప్రికాషన్? కలరాకు వ్యాక్సినేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? కలరా నుంచి వస్తుంది. పోలియోకు వ్యాక్సిన్ పోలియో నుంచి వస్తుంది. స్మాల్ పాక్స్కి వ్యాక్సిన్ స్మాల్ పాక్స్ నుంచి, చికెన్ పాక్స్కి వ్యాక్సిన్ చికెన్ పాక్స్ నుంచి వస్తుంది. అంటే నీ శరీరం పోరాడగలిగినంత అమౌంట్లో ఆ రోగాన్ని నీకు ఎక్కిస్తారు. నీ శరీరం దాన్ని పోరాడటం నేర్చుకుంటుంది కాబట్టి ఆ రోగము మిగిలిన దానితో సమానమైన మిగిలిన రోగము రానివ్వకుండా ఈ రోగం పోరాడుతుంది. అది వ్యాక్సినేషన్కు ఉన్నటువంటి గొప్పతనం. అర్థమవుతుందా నేను చెప్పింది? మీకు కలరాకు కనుక వ్యాక్సిన్ ఇస్తే కొంచెం కలరా మీ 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 శరీరంలోకి వచ్చేస్తుంది, కొంచెం జ్వరం వస్తుంది, జ్వరం వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీ శరీరం తయారుగా ఉంది. ఎందుకు? ఆల్రెడీ కలరా ఉంది కాబట్టి ఇంకా కలరాని తీసుకోదు. ఇప్పుడు మీ శరీరం తయారుగా ఉంది. ఎందుకు? ఆల్రెడీ కలరా ఉంది కాబట్టి ఇంకా కలరాని తీసుకోదు. ఇది వ్యాక్సినేషన్ వెనుకున్నటువంటి మిస్టరీ. ఇలాగే మతం కూడా. మీరు పుట్టినప్పటి నుంచి మీకు ఏం అలవాటు అవుతుందంటే, ముఖ్యంగా ఎంతమంది క్రైస్తవ కుటుంబాల్లో పుట్టి పెరిగారు? చేతులెత్తండి. క్రైస్తవ కుటుంబాలలో పుట్టి పెరిగారు. మీ తల్లిదండ్రులు క్రైస్తవులు, మీ అమ్మ నాన్న క్రైస్తవులు, వాళ్ళు చర్చికి వెళ్తారు. ఇంతేనా? మిగిలిన వాళ్ళందరూ కాదా? మిగిలిన వాళ్ళందరూ ఏంటి? క్రైస్తవేతర కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఇది నాకేం అర్థం కాలేదబ్బా.
ఈ రెండు ఒకటే కాదు.
A plus B whole square is equal to A square plus B square plus two A B. ఇందులో ఏ లేదు, బి లేదు, టూ ఏబి అసలు లేదు. మరి ఎట్లయింది ఇదంతా? నాకేం అర్థం కాలేదు. మళ్ళీ అడుగుతా, మీలో ఎంతమంది మీ అమ్మ నాయనోళ్ళు క్రైస్తవులు? నా ఇప్పుడు లేచినాయి కదా చేతులు, ఇప్పుడు కూడా మళ్ళీ కిందికి పోయినాయి. డౌట్ ఏంది? నాకేం అర్థం కావట్లేదు. పోనీ మీలో ఎంత ఎంతమంది మీరు చర్చికి వెళ్తారు?
ఎంతమంది చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్తున్నారు? మేము అడిగింది అదే. మరి అడిగినప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్తాను అదే. ఎందుకు అడిగానంటే చిన్నప్పటి నుంచి మనకు ఈ మతంలో ఉండే భాష తెలుసు. ఎప్పుడు హల్లెలూయా చెప్పాలి, ఎప్పుడు ప్రైజ్ the lord చెప్పాలి, ఎవరిని చూస్తే వందనాలు చెప్పాలి, ఎవరిని చూస్తే ప్రైజ్ the lord చెప్పాలి, ఏ సంచేసుకున్న సార్ను చూస్తే నమస్కారం అన్నా అని చెప్పాలి. ఇవన్నీ మనకు అలవాటు అయిపోయినాయి. దీన్ని ఏమంటారంటే క్రిస్టియన్ జార్గన్ అంటారు, మతపరమైనటువంటి భాష తెలవటం. ఇప్పుడు మనకు తెలుసు, ఉదాహరణకు మనం ఫోన్ పట్టుకొని ఉన్నాం, మనకేం మనం ఆడుతున్నాం, అన్న వస్తున్నాడు, అన్న ఇక్కడికి ఏమొచ్చేసి ఉంటుంది, బైబిల్ యాప్ వచ్చేసి ఉంటుంది, అవునా కదా? మనకు తెలుసు ఎక్కడ ఏం మార్చాలి. దీన్నే వ్యాక్సినేషన్ అంటారు. మనకు ఆల్రెడీ తెలుసు. ఇంకా ఎక్కువ మతం లోపల రాకుండా ఉండడానికి ఆల్రెడీ కొంచెం మతం ఎక్కించేసుకున్నాం మనం. కాబట్టి ఈ మతాన్ని దూరం నుంచే చూసి సంతోషిస్తుంటాం. ఈడ పాస్టర్ నిలబడుకొని చెప్తా ఉంటాడు, ఆయన నెక్స్ట్ ఏం చెప్తాడో కూడా మన వాళ్ళకి తెలుసు. చర్చిలో నెక్స్ట్ వారం ఎవరు వస్తున్నారో తెలిస్తే ఆ వారం అసలు చర్చికి వెళ్ళాలో లేదో కూడా డిసైడ్ చేసుకుంటాం ముందే, అవునా కదా? మెసేజ్ చెప్పే పాస్టర్ను చూసి ఎప్పుడు నిద్రపోవాలో డిసైడ్ చేసుకుంటాం. మెసేజ్ చెప్పే అన్నం చూసి ఏమి ఏ టైంలో ఇంటర్వెల్ ఇస్తాడు, ఏ టైంలో ఈయన పాట పాడతాడు, ఏ టైంలో ఈయన లాస్ట్ ఫైట్ చేస్తాడు, ఏ టైంలో ఈయన ఫస్ట్ ఫైట్ చేస్తాడు అన్ని తెలుసు మనకు. దీన్నే ఏమంటారు అని అంటే మతాన్ని బాగా తెలుసుకోవటం, మతంని ఎక్కించుకోవటం. ఇలాంటి వాళ్ళు ప్రభువును వెంబడించడానికి చాలా కష్టం, చాలా కష్టం. ఎందుకు అని అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు వాళ్ళ అమ్మ నాయనలు, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు వాళ్ళ పాస్టర్లని, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు మతంలో ఉన్న రాజకీయాన్ని, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు సంఘంలో ఉన్న కుళ్ళిపోయినటువంటి మతాన్ని. చూసి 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 ఇదంతా మాకు తెలుసులే బో అనుకుంటారు మనసులో. ఆ చూసినాంలే, దేవుడు నీ కోసం రక్తం కార్చాడు, మాకు తెలీదు, మాకు తెలీదు, ఇప్పుడు నువ్వు వచ్చి చెప్పాలా? చిన్నప్పటి నుంచి వింటున్నాం ఇక్కడ, ఇరవై ఏళ్ళు ఇండస్ట్రీ, ఇరవై ఏళ్ళు ఇండస్ట్రీ ఇక్కడ ఇక్కడే కూర్చొని వింటున్నాం చిన్నప్పటి నుంచి, మాకు చెప్తున్నాం అనే ఎక్స్ప్రెషన్ మనసులో ఉంటుంది మీకు. కానీ మతానికి దేవుని రాజ్యానికి చాలా తేడా ఉంది. దేవుని రాజ్యం వేరు, మతం వేరు. మతం సామాజికంగా నిన్ను ఒకటి చేస్తుంది, కానీ దేవుని రాజ్యం నిన్ను ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఉన్నటువంటి యేసు ప్రభువు పట్ల నిబద్ధతనిస్తుంది. యేసు ప్రభువుతో ప్రేమలో పడతావు. యేసు ప్రభువుతో you will fall in love with Jesus, you will have a live relationship with Jesus. మతంలో ఉన్నట్లుగా డూస్ అండ్ డోంట్స్ కంటే ఎక్కువ నీ హృదయాన్ని యేసు ప్రభువుకు నచ్చేట్లుగా పెట్టుకోవడానికి ఇష్టపడతావు. దేవుని రాజ్యంలో విప్లవం ఉంటుంది. దేవుని రాజ్యంలో సమాజం పట్ల స్పృహ ఉంటుంది. దేవుని రాజ్యంలో సమానత్వం ఉంటుంది. దేవుని రాజ్యంలో నేను పాస్టరు ఒకటే అన్న దృక్పథం ఉంటుంది. దేవుని రాజ్యంలో మన బలహీనతలు మనం చూస్తాం. మతంలో మన బలహీనతలు కప్పిపెట్టుకోవటం కోసం మతాన్ని కప్పుకుంటాం.
దేవుని రాజ్యంలో ఆనెస్టీ అంటే నిజాయితీ ఉంటుంది, కానీ మతంలో నిజాయితీ కనిపించదు. బయటకి ప్రీచింగ్ ఒకటి ఉంటుంది, లోపల జీవితం ఇంకొక రకంగా ఉంటుంది. కాబట్టే యంగ్ పీపుల్, ముఖ్యంగా యువకులు, యువత యువత మొత్తం కూడా మతాన్ని చూసి ప్రభువును దూరం పెడుతుంది. మతాన్ని చూసి ప్రభువుకు దూరంగా ఉండేందుకు లెక్కలు వేసుకుంటుంది. కానీ let me invite you my brothers, my sisters, ఈరోజు ఉదయం నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. యేసుక్రీస్తు మతాన్ని స్థాపించడం కోసం ఈ లోకానికి రాలేదు. క్రైస్తవం అనేది మతం. లోకంలో, లోక లోక దృక్పథంలో క్రైస్తవం అనేది ఒక మతం. కానీ యేసు ప్రభు యొక్క రాకడ మతం కట్టడం కోసం కాదు, రాజ్య స్థాపన కోసం జరిగింది. దేవుని రాజ్యాన్ని స్థాపించడం కోసం ఆయన వచ్చాడు.